100 below, 150 to 100 మధ్య అయిన వాళ్ళు చేయొద్దండి. ఈ మధ్య అయిన వాళ్ళు చేయొద్దండి. కౌంట్ 150 to 100 between అయిన కౌంట్ ఎంతమంది బాగా స్టేట్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ 100 బిలో అయిన కౌంట్ చెప్పండి. బిలో 100, ఫైన్. సో నేను మీ అందరికీ
మహిళా శిశు వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో కూడా, నిజామాబాద్ శాఖ ఆధ్వర్యంలో కూడా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద నేటి రోజున భీమ్గల్ ప్రాజెక్టు కమ్మర్పల్లి మండలం నందు హైదరాబాద్ నుంచి వచ్చిన సునీత మేడం గారు తను మరియు ఐసిపిఎస్ వాళ్ళు, ఐసిడిఎస్ వాళ్ళు, వీళ్ళందరి సమక్షంలో కూడా పిల్లలకు జీవన నైపుణ్యాలు ఎలా, వాళ్ళు పరీక్షలకు ఎలా ప్రిపేర్ కావాలి, 7th to 10th పిల్లలు, మెయిన్ ఇప్పుడు 10th పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎలా వాళ్ళ జీవన నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలి అనే దానిపైన వాళ్ళు భయాన్ని వీడాలి. మొత్తానికి వాళ్ళ భయాన్ని వీడి వాళ్ళ లోపల ఉన్న వాళ్ళు మంచిగా ఎగ్జామ్స్ ఎలా రాయాలనే దాని మీద, మానసికంగా వాళ్ళు ఎలా దృఢపడాలనే దాని మీద నేటి రోజున సునీత మేడం గారు క్లాస్ చెప్పారు పిల్లలకు.